వసుదేవసుతం వసుదేవసువం కంసాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదే కవీరుడైనటువంటి అర్జునుడికి జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ రోజున శని శుక్రులు ఇద్దరూ కలిస్తే ఈ మీనరాశిలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరుగుతుందో చూద్దాం సాధారణంగా మనకి శుక్రుడు ఎవరో తెలుసా అండి లొసఫర్స్ బైబిల్లో చెప్పినటువంటి శపించబడినటువంటి దేవతలు అని కొంతమంది ఉంటారు అలాగే హిందూ మతశాస్త్రంలో కూడా మనకి గ్రామ దేవతలు అని మనం చెప్పుకుంటాం కదా వాళ్ళ గురించి కొంతమంది ఏమంటూ ఉంటారంటే ఏమండి ఇప్పుడు నల్ల మైసమ్మ ఎర్ర మైసమ్మ ఆ తర్వాత ఈ యొక్క గండి గండి మైసమ్మ ఇలా చాలా పేర్లతో ఉన్నారు కట్ట మైసమ్మ మా పంతులు గారు ఒక ఆయన ఉండేవారు బాబాయ్ ఏంటి ఈ గండి మైసమ్మ ఈ కట్ట మైసమ్మ ప్రాణాలు తీసేస్తుంది చెరువు గట్ల మీద ఒంటరిగా వెళితే ప్రాణాలు తీసేస్తుంది అని అనేవారు అటువంటి పోలేరమ్మనే మన వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు గురుదేవులు ఆయన ఏ చుట్టకు నిపడరా అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ చూస్తుండగా చుట్టకమ్మ పట్టుకొస్తుంది దెబ్బతో దెమ్మ తిరిగిపోతుంది అక్కడ ప్ర అక్కడ ఉన్నటువంటి జనాన్ని అందరికీ అంటే గ్రామ దేవతలను అలా అంటాం కదా అలాగే మన బైబిల్లో కూడా వీటి కూడా లోసఫర్ అంటే ప్రభువు ఏం చేశాడంటే దేవుడు ఏం చేశాడండి ఆయన ఒక సృష్టి చేశాడు ప్రధాన చీఫ్ లాగా లోసఫర్ని అరే నువ్వు వెళ్ళి పరిపాలిస్తున్నాడు మరి ఆయన ఏమన్నాడండి ఆయన ఏమన్నాడు వెళ్ళి నన్ను పొగడకుండా ప్రభువుని ఎందుకు పొగడ్డం దేవుణ్ణి ఎందుకు పొగడ్డం అని చెప్పేసి ఆయన ఏం చేస్తాడు ప్రభువును పొగడకుండా ఆయన తనను తాను పొగడుకుంటూ ఉంటాడనమాట అతనే అప్పుడు ప్రభు కోపం వస్తుంది తనను పొగడమని తన్నే దేవుడిగా డిక్లేర్ చేసుకుంటాడు ఈ లోసఫర్ అప్పుడు ప్రభు శపించి పో నువ్వు నువ్వు శపించబడినటువంటి దేవతలనే వాటినే ఏమంటావంటే భోగలాలస దేవతలు అంటాం యక్షులు కిన్నర్లు కింపురుషులు ఇలా ఉన్నారు కదా అలాంటి కేటగిరీలో ఈ లోసఫర్ అనేటటువంటి వాడు సాథా అంటాం మన హిందూ ధర్మశాస్త్రంలో కలిపురుషుడు అంటాం అతనే శుక్రాచార్యుడు అంటే శుక్రాచార్యుడు ఏం చేశాడంటే భోగలాలసత్వం రాక్షసులకు గురువయ్యాడు శుక్రాచార్యుడు తత్వంలో రెండు రకాలు ఉంటాయండి శుక్రుడుగా ఆయన రాక్షసులకు గురుత్వాన్ని వహించినప్పుడు ఆయన ఆచార్యుడిగా ఉంటాడు ఒక ప్రొఫెసర్గా మంచి చెప్తాడు అలాగే శపించబడినప్పుడు అతను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు తన తల్లిని చంపాడు అనేటటువంటి అక్కస్సుతో శ్రీ శ్రీ మహావిష్ణువు మీద ద్వేషంతో భక్తి మార్గంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భోగలాల సత్వం వైపు లాగేస్తాడు ఇల్లులు విప్పిస్తాడు మందు కొట్టిస్తాడు ఇక రకరకాల పిల్లలు ఇల్లు గృహాలు ఇలా రకరకాలుగా మనల్ని భూమి మీదే ఉండేటటువంటి సంపదల్నిచ్చి ఇక్కడిక్కడే భ్రమింపజేస్తూ ఇక్కడే ఉంచేస్తాడు ఆ శుక్ర మాయ నుంచి తప్పించుకున్నటువంటి వాడు రాధమ్మ తల్లే ఆయన మాయలో పడిపోతే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ రక్షిస్తాడు తన ఆ రాధమ్మ తల్లి జాగృతమైన మరుక్షణం శుక్రాచార్యుడి యొక్క మాయను విచ్ఛిన్నం చేసింది అంత పవర్ఫుల్ శుక్రాచార్యుడు మరి ఇక శని శని ఎవరో తెలుసా అండి అటానమస్ ప్లానెట్ స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక అటానమస్ యూనివర్సిటీ లాంటిది ఆయన బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే ఎదిరించి పారేస్తాడు విష్ణుమూర్తి ఈ శనీశ్వరుడి యొక్క కాలు విరగొట్టేస్తాడు అలాగే మరి అహంకార పూరితుడై యుద్ధం చేసినప్పుడు అంటే తాను ఎవరిని ఎవరికి రిపోర్టింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు ఇప్పుడు శనీశ్వరుడు మిమ్మల్ని కోటీశ్వరులు చేయాలన్నాడు అనుకోండి చేసి పడేస్తాడు విష్ణువుని కన్సల్ట్ చేయాలా బ్రహ్మను కన్సల్ట్ చేయాలా ఇవ్వండి తొక్కి పడేయాలనుకోండి మిమ్మల్ని సాక్షాత్తు శివుడు వచ్చినా సరే తొక్కు పడేస్తాడు మిమ్మల్ని ఎందుకంటే ఆయన శివస్వరూపం శివుడి అవతారమే శనీశ్వరుడు కాబట్టి ఈ యొక్క శనీశ్వరుడికి స్వయం ప్రతిపత్తి ఎలాగైతే ఉందో రావణ బ్రహ్మ వాడంటే అందరికీ పాస్ పడిపోద్ది మరి అటువంటి రావణాసురుడు నవగ్రహాలన్నింటినీ బంధించి ఈ గడుల్లో కూర్చోబెట్టి ఏ స్థానంలో అయితే శని ఉంటాడో ఆ స్థానంలో ఆయుర్ధాయం తన కొడుకు పుట్టబోయేటటువంటి ఇంద్రజిత్తుకి పూర్ణాయుర్ధాయం పూర్ణైశ్వర్యము పది మంది పెళ్ళాలు ఈ రకంగా పది కార్లు ఇలా ఎవడైతే కోరుకుంటాడో ఆ విధంగా సకల సంపత్తిని ఇచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా శనీశ్వరుడు పక్క గళ్ళలోకి వచ్చేస్తాడు ఏంట్రా ఇటువంటి దుర్మ నువ్వే దుర్మార్గుడివి తండ్రి రావణాసురుడివి నీకు మళ్ళీ పుట్టబోయే కొడుకు అంతకంటే విధవా కాబట్టి మీకు ఆయుర్దాయాన్ని ఇవ్వాలా అని చెప్పి పక్క గళ్ళలోకి వచ్చేస్తాడు ఆ ఎప్పుడైతే పక్క గడ్లోకి వచ్చాడో ఆయుర్దాయం క్షీణించబడింది వాడికి మరణిస్తాడు అంటే శని చేయదలుచుకుంటే అలా చేస్తాడు ఆ తర్వాత పీడించేటప్పుడు బ్రహ్మని తర్వాత ఈ యొక్క ఎవరు మన శివుణ్ణి మర్రి చెట్లతో పడుకోబెట్టేస్తాడు బ్రహ్మదేవుణ్ణి అవమానింపజేస్తాడు ఒక్క క్షణం పాటు అటువంటి వాడు పరమేశ్వరుని దేవుడు అడుగుతుంది ఏమని అయ్యా నిన్ను పీడించడం ఏంటి సర్వసృష్టికి నువ్వు జగత్తుకి అధిష్టా అధిష్టాన దేవుడు కదా నువ్వే కదా బాసానంటే ఏ నేను సరదాగా పిల్లల్లాగా చేశా మన పిల్లలు సరదాగా ఆడుకుంటుంటే మనం ఇది అవ్వకూడదు డాడీ అని కొడతారు పిప్పలాచార్యుణ్ణి నేను పుట్టిస్తాను అతని చేతిలో శనికి పరాభవం జరుగుతుంది అని చెప్పి పిప్పలాచార్యుణ్ణి పుట్టిస్తాడు ఇవన్నీ కూడా చాలా కథలు ఉన్నాయి కాబట్టి మనం చెప్పుకోబోయేది ఏంటంటే శని శుక్రుడి గురించి చూద్దాం మీనరాశిలో శని ఉచ్చస్థితి అటువంటి శని ఏమో శుక్రుడు ఉచ్చస్థితి శని ఏమో సముడు కాబట్టి ఈ శని శుక్రుల మిత్రత్వం ఉంది కాబట్టి ఎక్కడైతే ఇప్పుడు అమ్మాయిని ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు ఫోన్ మాట్లాడి వాడికి అదృ అదృశ్య సినిమాలో లాగా అయిపోద్ది అనమాట శని శుక్రులు మేనరాశిలో కలిస్తే మళ్ళీ శని శుక్రులు వేరే చోట కలిస్తే మళ్ళీ అది సక్సెస్ అవుతుంది అదురు సినిమాలో బ్రహ్మానందం ఏం చేస్తాడండి చక్కగా ఆ నయనతారక మొత్తం అన్ని చేస్తాడు అన్ని నాకేస్తుంది గురుగారు అని జూనియర్ ఎన్టీఆర్ అంటాడు మిమ్మల్ని నాకేశారండి బాగా వాడేశారండి అంటాడు అండి సోఫాలు ఇప్పిస్తాడు సామాన్ ఇప్పిస్తాడు అలా మనం జనం అంతా కూడా ఆడది ఫోన్ చేయగానే ఆడది అడగగానే మొత్తం డబ్బులు ఇచ్చేస్తారు మొత్తం మగవాడు పాపం ఎంత నిర్భయ దుర్భర పరిస్థితిలో ఉన్న ఒక రూపాయి ఇవ్వడానికి బాధపడతారు అది ఈ శని శుక్రుల యొక్క కలయిక రాశిలో అంటే ఏంటంటే మీరు మీరందరు మిమ్మల్ని అందరినీ లవర్స్ వదిలేస్తారు అందరూ డౌట్ లేదు తర్వాత ఎన్నో సంవత్సరాలుగా మేము ఇన్వెస్ట్మెంట్లు పెట్టామండి లవర్ మీద మేము ఎన్నో కష్టాలు పడి మేము ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు మాట్లాడేవాడి మీరు మోసగింపబడతారు మీ ప్రేమికుల చేతిలో ఇది శని శుక్రుల కలయిక ఇక పన్నెండు రాశుల మీద ఈ శని శుక్రులు ఎలాంటి ఫలితాలు ఇస్తుందో మనం చూద్దాం ఈ వీడియో వృషభ రాశి ఈ వృషభ రాశి వారందరికీ కూడా మనకి మే పద్దెనిమిదవ తేదీ తర్వాత వ్యాపారాలన్నీ బాగుంటాయి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు తిరుగులేదు మీరు అనుకున్న పనులన్నీ కూడా చకా చక అయిపోతూ ఉంటాయి స్త్రీల వలన మీకు శని శుక్రుడితో కలిసి ఉండడం వలన మీకు ఈ వృషభ రాశి వాళ్ళందరికీ కూడా స్త్రీల వలన లాభం ఉన్నప్పటికీ కూడా మరి ఈ శని అవరోధాన్ని కలిగిస్తాడు మీ మీద మీరు స్త్రీలతో మర్యాదగా కనుక వ్యవహరించకపోతే ఒక స్త్రీ మిమ్మల్ని పట్టి మిమ్మల్ని బుక్ చేయాలని చూస్తుంది ఎవరైతే ప్రేమల్లో నిమగ్నమై ఉన్నారో అటువంటి ప్రేమికులతో మీరు కొన్ని ఇబ్బందులు పాలవుతారు ఒక స్త్రీ మిమ్మల్ని కాటేయాలని చూస్తుంది కాబట్టి వృషభ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి ఇకపోతే బట్టల వ్యాపారం చేసుకోండి కిరాణా వ్యాపారం చేసుకోండి హాస్టల్ వ్యాపారం ఇవన్నీ కూడా కలిసి వస్తాయి మీకు ఇకపోతే రొయ్యలు రొయ్యల వ్యాపారం బ్రహ్మాండంగా కలిసి వస్తుంది చేపల రొయ్యలు చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు బాగుంటారు రైతులు బాగుంటారు మే పద్దెనిమిది తర్వాత రాహుకేతుల సంచారం మరి మేనరాశి నుంచి మీకు కుంభరాశిలోకి రాహు మారిన తర్వాత కేతువు మరి ఈ యొక్క రాశి నుంచి సింహరాశిలోకి మారిన తర్వాత అర్ధాశ్రమ కేతుగ్రహ ప్రభావం వలన మీకు అందరికీ కూడా కాస్త ఇబ్బందులు ఏర్పడతా ఉంటాయి డిప్రెషన్స్ ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి ఈ డిప్రెషన్స్ ఎందుకు తెచ్చుకోవడం మీరంతా కూడా అనవసరంగా ఆడవాళ్ళతో మీకు ఏం పని అసలు మీ పని మీరు చదువుకోకుండా మీరు చేసేది మీరు చేసుకోకుండా ఇక వివాహాలు కావాలనుకునేటటువంటి వాళ్ళకి వివాహాలు అయిపోతాయి కాబట్టి అద్భుతమైనటువంటి వివాహాలు అవుతాయండి కాబట్టి ఎప్పుడు కూడా లేటుగా మ్యారేజ్ అయితే అందరూ ఏమనుకుంటారంటే అయ్యో నాకు ఏమైనా దోషాలు ఉన్నాయేమో అందుకని లేటుగా అవుతుందేమో అనుకుంటాం కాదు తొందరగా అయ్యే మ్యారేజ్ని తొందరపాటు మ్యారేజ్ అంటారు తొందరగా అయ్యేటటువంటి మ్యారేజ్లో డైవర్స్లు అయిపోతాయి ఒక సంవత్సరం లోపల లేటుగా అయ్యే మ్యారేజ్లో స్టాండర్డ్గా ఉంటుంది లేటుగా వచ్చినా లేటెస్ట్ గా ఉన్నారు అనేటటువంటి ధోరణితో ఇప్పుడు బ్యాచిలర్స్ అందరు కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి పెళ్లిళ్ళు అయిపోతాయి అంతేకాదు వృషభ రాశి వాళ్ళతో ఎవరైతే మీరు స్నేహాలు చేస్తారో అటువంటి వాళ్ళ మిగతా రాశులు వారి పెళ్లిళ్ళు కూడా అయిపోతాయి ఇది నేను చెప్తాను దానికి ఎగ్జాంపుల్ ఎలాగంటే ఇప్పుడు ఈ యొక్క పోలీసు వాళ్ళు ఉంటారండి ఇప్పుడు దొంగలతో తిరుగుతుంటే మనల్ని బొక్కలా వేస్తారా ఏదో మనల్ని కూడా వేస్తారు మంచి వాళ్ళతో తిరిగితే సబాసరా అంటారు మేస్టారు కాబట్టి పెళ్ళిళ్ళు అదృష్టవంతులు ఈ శుక్రుడు బాగున్న వాళ్ళతో తిరగండి అంతేగాని శని దోషాలు పట్టుకొని పీడిస్తున్నటువంటి వాళ్ళతో ఎప్పుడు బాధలు పడుతున్నటువంటి వాళ్ళతో తిరిగితే దినాతి దినంగా మరి తప్పకుండా గుండుగాళ్ళతో తిరిగితే మనకు కూడా అయిపోద్ది అనమాట కాబట్టి చక్కగా మీరు హ్యాపీగా పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి ఫారెన్ వెళ్ళాలనుకున్నటువంటి ఫారెన్ వెళ్ళిపోతారు ఫా ఇప్పుడు మీకు ఏది అది అయిపోద్ది బిల్స్ కాంట్రాక్టర్ల దగ్గర బిల్స్ పెండింగ్ లో ఉన్నాయండి అన్నారు అన్ని వచ్చేస్తాయి మీరు ఈ విధంగా వృషభ రాశి వాళ్ళకి తిరుగులేదు మీ పని ఎంతసేపు వృషభ రాశి వాళ్ళు యజమానికి సంపాదించి పెట్టడమే మీరు డెవలప్ అవడం ఉండదమ్మా వృషభ రాశి అంటే ఎద్దు రైతు దగ్గర ఎద్దు బయలుదేరుతుంది ఇంటి నుంచి చెరుకు కోసుకొస్తారు మళ్ళీ అక్కడ తోలేవాళ్ళు లేకపోయినా సరే ఇంటికి అది వచ్చేస్తుంది ఇది కొన్ని సిస్టమ్స్ ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది వృషభ రాశి వారు ఆ వృషభ రాశి వారికి అర్ధాశ్రమ కేతుగ్రహ సందర్భంగా కేతు జపం చేయండి కేతు స్తోత్రాలు చదవండి కేతుకి పావు ఉలవల్ని ఆవు పేడ రంగు కానీ లేదా చిత్రవర్ణం అన్ని కలర్డ్ మల్టీ కలర్డ్ వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణకి మీరు చక్కగా అధిక పారితోషికం ఎంతవరకు తెలుసా మినిమం మూడు వేలు ఇవ్వాలి మీరు బ్రాహ్మణులని సంతృప్తి పరిస్తేనే ఇస్తారు అది కూడా పేదవాళ్ళు నేర్కోండి కపటగాళ్ళు ఉంటారు కపటగాళ్ళు మేము చేతబడు చేస్తాం మేము వశీకరణలు చేస్తాం అనేటటువంటి వాళ్ళు వాళ్ళు బ్రాహ్మణులలో తక్కువ మంది ఉంటారు ఒకవేళ ఎవరన్నా ఉంటే వేణుస్వామి లాంటి వాళ్ళు వాళ్ళను ఇప్పుడు ఏ రేంజ్కి వెళ్ళిపోయాడు ఎక్కడ పడిపోయాడు చివరికి రాజఫలాలు చెప్పుకుంటున్నాడు నాకు లాగా సమయంలో కేంగ్ మరి అలా కాకుండా మీరు ఏం చేయాలండి చక్కగా ఏ ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి బ్రాహ్మణులను ఏర్కొని అధిక పారితోషకాన్నిచ్చి గౌరవించండి మీకు జరుగుతుంది అలాగే మీరు ఏం చేయాలి మీరు కేతుకి చక్కగా ఈ యొక్క ఈ చండ్ర సమిధలు అని ఉంటాయి ఆ చండ్ర సమిధలతో మీరు చక్కగా స ఇవి చేయండి ఇదేంటి హోమం చేయండి ఏం హోమం చేయాలా ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవచ్చు అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క హోమాన్ని మేళ్ళలో జరిపించుకోవచ్చు కాబట్టి వామాచారం కౌలాచారం అమ్మవారికి మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా బ బాటిల్ మందు బాటిల్ పెట్టాలా తర్వాత మైథునం పంచబలు ఇలాంటి దొంగ మాటలు చెప్పేటటువంటి వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళతో పాటు మీరు కూడా రౌరవాది నారకాలకు వెళ్ళిపోతారు కాబట్టి సాంప్రదాయబద్ధమైనటువంటి దేవాలయాలలో పౌరహిత్యం చేసుకుంటూ పేదరికంలో ఉన్నటువంటి పూజారులు ఉంటారు వాళ్ళని గౌరవించి వాళ్ళ చక్కగా సశాస్త్రీయంగా సహేతుకంగా చెప్పేటటువంటి వాళ్ళని మీరు ఎంత ఎక్కువ ఇస్తే అంత మీకు మంచిది అందుకని పిసనారితనాలు చేస్తే మాత్రం మీరే పోతారు తర్వాత మీ ఇష్టం శుభమస్తు